మౌత్ పని చేయట్లేదు. దీప్తి, వివాహం చేసుకోవటం నీకు ఇష్టమేనా సంపూర్ణంగా? ఎవరైనా బలవంత పెట్టారా? వారు ఈ వివాహం చేసుకోవటం మాకు ఇష్టమే అని తెలియపరిచారు. వారిద్దరి ఇష్టం మేరకు ఈ వివాహ కార్యాన్ని చేపట్టబోతున్నాను. దయచేసి పెళ్లి కుమారుడు తల్లిదండ్రులు, పెళ్లి కుమార్తె తల్లిదండ్రులు భిక్షాల్ గారు, నిర్మల్ కుమార్ గారు, బుజ్జి గారు, అలాగే పిచ్చి గారు, ఈశ్వరమ్మ గారు పైకి రావాలి. దయచేసి వారి చేతులు పట్టేయటానికి వేదిక మీదకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. ఉన్నారా భిక్షాల్ గారు రెడీగా లేరా? రమ్మని.
మైక్ అబ్బాయి చూడండి, పని చేయట్లేదంట మైక్ ఒకటి. విశాల్ గారు, మైక్ అబ్బాయిని పిలవండి, మైక్ పని చేయట్లేదు.
పిచ్చి గారు, బాబు, ఈ సౌండ్ సిస్టమ్ టెక్నీషియన్ ఎవరు? ఈ మైక్ రావట్లేదు చూడన్నాను.
వాడు అడుగు పోయిండు
చూడు చూడు.
ఆన్ చేయలే.
పిచ్చి గారు, ఆ అబ్బాయి చేయబట్టుకోండి.
ఆన్ చేయలేదు.
భిక్షాల్ గారు, మీ ఇద్దరు అమ్మాయి కుడి చేయబట్టుకోండి. ఓకే.
ఏమండి, ఇటు తిరగండి. విశాల్ గారు కొంచెం వెనక్కి ఉండండి.
దీప్తి నా కుమార్తె రామకృష్ణ నేను భార్యగా ఉండుటకు నా కుమార్తె చేతిని నీ చేతులకు అప్పగిస్తున్నాను.
భిక్షాల్ గారు నిండు హృదయంతో మీ కుమార్తె చేతిని రామకృష్ణ గారికి అప్పచెప్పారు. మీ కుమార్తె మీద మీకు ఎలాంటి అధికారం లేదు ఈ రోజు నుంచి.
బుజ్జి గారు కనపడతల్లా.
కొంచెం అంటే వెనక్కుండండి. ఫోటో తీసుకో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ. మీ ఇద్దరు పట్టుకోండి, మీ ఇద్దరు పట్టుకోండి, తల్లిదండ్రులు వదిలిపెట్టండి. మంచిది. పిచ్చి గారు thank you so much. Vishal గారు నిండా వందనాలు. మీ ఇద్దరు క్షేమంగా కిందకి దిగవచ్చు.
మేడం మేడం సారీ కొంచెం సరి చేశాను.
నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పూలే నీ ప్రేమ పొందగా, అడవి నీ ప్రేమ పొందగా నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. రామకృష్ణ, మీ తల్లిదండ్రులు ఇరువురు నీ చేతులు ఏకం చేశారు. నీ ఎదుట నిలబడిన ఈ స్త్రీ దీప్తిని ప్రేమించి, సంరక్షించి, సన్మానించి మీరిద్దరు బ్రతుకు కాలం అంతా ఇతరుల నల్లక ఆమెకు భర్తవై ఉందువా?
అందును.
Very good, very good. Deepti, నీ ఎదుట నిలబడిన ఈ పురుషుడు రామకృష్ణుని ప్రేమించి, సంరక్షించి, సన్మానించి ఆయనకు లోబడి మీరిద్దరు బ్రతుకు కాలం అంతయు ఆయనకు భార్యవై ఉందువా?
ఉందును. ఉందును.
Very good,
భార్యనే.
very good. Ramakrishna దీప్తికి భర్తనై ఉంటానని, దీప్తి రామకృష్ణకు భార్యనై ఉంటానని వారిద్దరు సమాజం ఎదుట చెప్పిన మాట వారి జీవితంలో కొలబద్ధత కాబోతుంది. కాబట్టి వారు దేవుని సాక్షిగా సంఘం ఎదుట, సమాజం ఎదుట మరి ప్రమాణాలు చేయబోతున్నారు. వారు చెప్పే ప్రమాణాలను జాగ్రత్తగా ఆలకించుదాం. రామకృష్ణ, దీప్తి ఎవరు?
కృష్ణ
నేను చెప్పినట్టు చెప్పు.
రామకృష్ణ నేను దీప్తి అని నిన్ను ఇది మొదలుకొని దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి అందును లేమి అందును సుఖమందును దుఃఖమందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి నిన్ను ప్రేమించి నిన్ను ప్రేమించి
ఇది మొదలుకొని దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి అందును లేమి అందును సుఖమందును దుఃఖమందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి నిన్ను ప్రేమించి నిన్ను ప్రేమించి ఎవరిని? అటు చూడు మరి.
దీప్తిని
సంరక్షించి
సంరక్షించి మనమిద్దరము బ్రతుకాలమంతయు ఇతరులను వదలక నీకు భర్తనై ఉందునని నీ చొప్పున జరిగించునని దేవుని ఎదుట, సంఘం ఎదుట, పెద్దల ఎదుట, సమాజం ఎదుట ప్రమాణం చేస్తున్నాను.
మనమిద్దరము బ్రతుకు కాలమంతయు ఇతరుల నొల్లక నీకు భర్తనై ఉందునని ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుట, సంఘం ఎదుట, పెద్దల ఎదుట, సమాజం ఎదుట ప్రమాణము చేయుచున్నాను. రైట్. ఏం చేసావు?
ప్రమాణం ప్రమాణం
ఏం చేసావు? ఎవరితో చేసావు?
దీప్తితో దీప్తితో
పెద్ద మైక్ దగ్గర పెట్టి ఎప్పటిదాకా? ఎప్పటిదాకా?
బతుకున్నంత వరకు,
Right, very good. విన్నారండి రామకృష్ణ ఏం చెప్పాడో విన్నారా? బ్రతికి ఉన్నంత కాలం. ఎప్పటిదాకా?
బ్రతికున్నంత వరకు,
Right, very good. అమ్మాయి దీప్తికి, దీప్తి నేను చెప్పినట్టు చెప్పమ్మా.
రామకృష్ణ అను నేను, దీప్తి అను నేను, ఇది మొదలుకొని దేవుని నెమ్మది పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి అందును లేమి అందును సుఖమందును దుఃఖమందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి నిన్ను ప్రేమించి సంరక్షించి సన్మానించి నీకు లోబడి మనమిద్దరము బ్రతుకు కాలమంతయు ఇతరుల నొల్లక నీకు భార్యనై ఉందునని ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుట, సంఘం ఎదుట, పెద్దల ఎదుట, సమాజం ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
రామకృష్ణ అని నిన్ను, దీప్తి నేను, ఇది మొదలుకొని దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమినందును లేమినందును సుఖమందును దుఃఖమందును వ్యాధినందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి నిన్ను ప్రేమించి సంరక్షించి సన్మానించి నీకు లోబడి మన ఇద్దరము కొంతకాలమంతయు ఇతరుల నీకు భార్యనై ఉండునని ఈ చొప్పున జరిగించునని దేవుని ఎదుట, సంఘము ఎదుట, పెద్దల ఎదుట, సమాజ ఎదుట ప్రమాణం చేస్తున్నాను.
రైట్. ఏం చేసావు?
ప్రమాణం చేస్తాను.
పెద్దగా చెప్పు, ఏం చేసావు?
ప్రమాణం చేస్తాను.
ఎవరితో చేసావు?
రామకృష్ణ.
ఎప్పటి వరకు?
కొంతకాలం.
వెరీ గుడ్, మంచిది. విన్నారండి? వారిద్దరు వారు బ్రతుకు కాలమంతయు రామకృష్ణ దీప్తి.